Welcome to Sanchita World. ఇలా పప్పులు పప్పులుగా బీరకాయ కూర కనుక చేసుకున్నారంటే ఇంటిల్లి పాది కూడా ఫిదా అవ్వాల్సిందే. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకుందాము. అది వేడయ్యాక ఆయిల్ వేసుకొని వేడి చేద్దాం. ఈ ఆయిల్ కూడా వేడైన తర్వాత ఆవాలు వేసుకుందాము. ఆ తర్వాత జీలకర్ర వేద్దాము. ఇవి కొంచెం ఫ్రై కానిద్దాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కూరకు సరిపడా పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకొని కలుపుకుందాము. ఇవన్నీ కొంచెం ఫ్రై కానిద్దాం. ఆ తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కూడా కలుపుకుందాము. ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి కలుపుదాం. ఆ తర్వాత పసుపు వేసుకుందాము. ఈ పసుపు వాసన కూడా పచ్చి వాసన పోయే వరకు కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత కరివేపాకును కూడా వేసి కలుపుకుందాము. మనం సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసి కలుపుదాము. ఈ కూర మొత్తం కూడా ఈ బీరకాయలో ఉండే వాటర్ను బట్టే టేస్ట్ ఉంటుందండి. ఫ్రెష్ బీరకాయలు అయితే ఎక్కువ వాటర్ ఫామ్ అవుతాయి కదా, అదే వాటర్తో మనం కడిగిన పెసరపప్పును కూడా వేసి ఉడికించుకుందాము. ఇలా ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసి కలుపుదాము. ఇప్పుడైతే అస్సలు వాటర్ పోయము. లాస్ట్లో ఏమన్నా కొంచెం ఉడకలేదు అనుకున్నప్పుడు కొన్ని వాటర్ వేసుకుందాము. కూరకు సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇలా బీరకాయలు వచ్చే వాటర్తోని సాల్ట్ వచ్చే వాటర్తోని ఉడికిన తర్వాత కొంచెం ఉడకలేదు అనుకున్నప్పుడు ఒక ఫోర్ ఫైవ్ స్పూన్లన్ని వాటర్ వేసి కలుపుదాము. ఇలా కూర అంతా ఉడికిన తర్వాత దీంట్లో ధనియాల పొడి వేసి కలుపుకుందాం. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసి కలుపుదాము. ఇలా పప్పులు పప్పులుగా ఉండి మన సేమ్ బీరకాయలు ఉన్న వాటర్తోనే కూరను కనుక ఉడికించి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు వాటర్ వాడవండి కర్రీలో. ఇలా గుమగుమలాడే బీరకాయ పప్పు, పప్పులు పప్పులుగా ఉండే బీరకాయ కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ట్రై చేసి చూడండి.